నశించాలి, నశించాలి, నశించాలి. పాకిస్తాన్, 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 పాకిస్తాన్! నశించాలి ఉగ్రవాదాన్ని, నశించాలి ఉగ్రవాదాన్ని, నశించాలి ఉగ్రవాదాన్ని, నశించాలి, నశించాలి! పాకిస్తాన్, పాకిస్తాన్!
బాధాకరం. ముఖ్యంగా మరణించిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. మొట్టమొదలుగా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా మల్లికార్జున్ ఖార్గే గారు, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తి మద్దతు ప్రకటిస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉంటుంది. ఇవాళ రాజకీయాలు చేసే సమయం కాదు. పార్టీలకు అతీతంగా అందరం ఏకతాటి మీద. ఇవాళ ఇతర దేశాలు కూడా మద్దతు పలుకుతా ఉన్నాయి. తప్పకుండా మనమందరం ఏకం కావాలని చెప్పి కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మన సత్తా చూయించుకోవాల్సిన అవసరం ఉంది. మనం, we are Indians, భారతీయులం. ఫస్ట్ అది గమనించండి. మరి అదే విధంగా ఇది సమయం కాదు, కానీ చెప్పక తప్పట్లేదు. ప్రజల్లో ఒక డిస్కషన్ నడుస్తా ఉంది. ప్రపంచం మొత్తం కూడా సహకరించడానికి మన భారతదేశానికి సిద్ధంగా ఉంది. మరి ఆ సమయంలో మరి నేను ముఖ్యంగా అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇంక్లూడింగ్ బీఆర్ఎస్ పార్టీకి. ఈ రోజు ప్లీనరీస్ చేసుకునే సమయం కాదు. దయచేసి కేసీఆర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దీన్ని పోస్ట్పోన్ చేస్తే ఒక మంచి మెసేజ్ వెళ్తుంది, మన యూనిటీ చాటుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, దీన్ని వేరే విధంగా రాజకీయం చేస్తున్నానని అనుకోకండి. ఎందుకంటే ప్రజల్లో డిస్కషన్ నడుస్తా ఉంది. ఇలా ఎండలు ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తా ఉన్నాం. 42 డిగ్రీస్ ఉన్నాయి. ఈ సమయంలో సూర్యాపేట నుంచి నోరు లేని జీవులను, మూగ జీవులను ఎడ్ల బండ్లకు కట్టేసి మరి ఎండల నడిపించుకుంటూ సూర్యాపేట టు వరంగల్ తీసుకెళ్తా ఉన్నారు. 300 కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. ఇది చెప్పడం సమయం కాదు, కానీ చెప్పవలసిన అవసరం ఉంది. మరి ఎవరు కూడా మాట్లాడకపోతే, మెసేజ్ ఇవ్వకపోతే మన యూనిటీకి అర్థం ఉండదు. మనం యూనిటీగా ఉండి ఈరోజు పాకిస్తాన్ కు జవాబు చెప్పవలసిన అవసరం ఉంది.
కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉండి కొన్ని రోజులు జెండాలు పక్కకేసి వారికి బుద్ధి చెప్పే వరకు మనం అందరం కూడా కలిసి ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వెంటనే మెదక్ నుంచి దాదాపు 70 మంది, అంటే ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వాళ్ళు కాశ్మీర్లో శ్రీనగర్లో స్టక్ అయ్యారు. మా జిల్లా ప్రెసిడెంట్ ఆంజనేయులు గౌడ్ గారు, అదేవిధంగా రమణ గారు, రాజేష్ గారు నా దృష్టికి తేవడం జరిగింది. వెంటనే వాళ్ళతోని డిస్కస్ చేసి మాట్లాడి వెంటనే డీజీపీ గారికి మాట్లాడాం, అక్కడ డీసీపీ గారితో మాట్లాడాం, శ్రీనగర్ డీసీపీతోని. ఎందుకంటే వీళ్ళు భయభ్రాంతులు అవుతా ఉన్నారు. ఆ సమయంలో ఆ టెన్షన్ మూమెంట్ లో ఎవరు కూడా ఫోన్ పెట్టే పరిస్థితి లేకుండే, అయినా కూడా కాశ్మీర్ పోలీస్ స్పందించిందంటే hats off to Kashmir police. అదే విధంగా టోటల్ డిపార్ట్మెంట్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా సమయం వచ్చినప్పుడు మేమందరం కూడా ఏకతాటి నుండి పార్టీలను పక్కన పెట్టి తప్పకుండా దేశం కోసం కేంద్ర ప్రభుత్వానికి మా కాంగ్రెస్ పూర్తిగా మద్దతు పలుకుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఏంటంటే మెదక్ నుంచి దాదాపు, అంటే మన తెలంగాణ నుంచి 116 మంది ఉండే, అక్కడ 70 మంది ఓన్లీ మా ఉమ్మడి జిల్లాకు చెందిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఇమీడియట్ గా స్పందించి వాళ్ళకు భోజనాలు గాని లంచ్, బ్రేక్ఫాస్ట్ అన్ని అరేంజ్ చేసి వాళ్ళందరినీ ఇక్కడికి పంపించడానికి ఏర్పాటు చేశారు. వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వారిని రిసీవ్ చేసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. Thank you very much.
ఎంతమంది వస్తున్నారు సార్ ఇప్పుడు?
ఇప్పుడు 70 మంది వస్తున్నట్టున్నారు. Total 116 from Telangana state. Medak ఉమ్మడి జిల్లాకు సంబంధించింది 70 మంది. అక్కడ ఏంటంటే కపిల్ చిట్ ఫండ్స్ ఏజెంట్స్ తీసుకొని మేనేజర్ గారు తీసుకొని వెళ్ళడం జరిగింది. దాంట్లో ఏజెంట్ కమ్ వార్తా రిపోర్టర్ కూడా ఉన్నాడు, రామకృష్ణ అని. వారి ద్వారానే మా జిల్లా ప్రెసిడెంట్ ఫోన్ రావడం జరిగింది. వెంటనే మేము స్పందించాం. ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ మీడియా సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీడియా గాని, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మన యూనిటీ చాటుకోవడానికి ఏ విధంగా తీసుకెళ్తారో ఆ విధంగా మెసేజ్ తీసుకెళ్లి అన్ని పార్టీలను ఏకం చేయాలని చెప్పి కూడా మీ మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you very much.